అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నలంద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా గ్రాడ్యుయేషన్ డే. యూకెజి విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా సర్టిఫికెట్లు అందజేత. నర్సీపట్నం శారదానగర్లో గల నలంద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శనివారం స్కూల్ ఫౌండర్ మరియు చైర్మన్ నెరేళ్ల రాజేష్, స్కూల్ డైరెక్టర్ ఏవో సీతచంద్రిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ పుల్లేటికుర్తి మల్లిఖార్జున హాజరై విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. అనంతరం డాక్టర్ మల్లికార్జున్ను నలంద స్కూల్ యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా యూకెజి విద్యార్థిని, విద్యార్థినుల డాన్స్లు, విద్యార్థులు వారి మదర్స్ తో చేసిన డాన్సులు చూపరులను అలరించాయి. ఈ సందర్భంగా డాక్టర్ మల్లికార్జున మాట్లాడుతూ విద్యార్థులకు కేవలం చదువు ఒక్కటే కాకుండా క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలపై కూడా ఆసక్తి కలిగించే విధంగా ఇటువంటి అనేక ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తున్న నలంద స్కూల్ యాజమాన్యంను అభినందించారు. ఇటువంటి కార్యక్రమాలలో విద్యార్థులనే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులను కూడా ఇన్వాల్వ్ చేసి వారితో కూడా చేయించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్లో కూడా ఇటువంటి కార్యక్రమాలను మరెన్నో నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ నాయుడు, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా నలంద లిటిల్ ఆర్కిడ్ స్కూల్లో ఏప్రిల్ 12న pre primary graduation day celebrations చేస్తున్నాము. In this graduation day, nearly 150 students they have been graduated. Every year since from 23 years we are doing this program, and nearly 300 students have been participating in the dances and all. I am very much thankful to all the parents for encouraging us in this way. Not only in academics, we are showing our talent in all the aspects. We are giving the best, our teachers are giving the best to our kids in taking care of the students and in involving them in the academics, in doing all the programs. Whatever the program we are doing, it is the best for the students only, in which their growth can be seen. All those programs we are conducting in the school in physical way so that they can experience in that. We are having digital classes in all the classrooms. Nearly we are having 2100 strength in our school. For that, we are having 20:1 in ratio of teachers for the each and every class. Almost all we are having 40 sections with the teachers of almost all 120 teaching staff and 40 to 50 non-teaching staff. We are very proud to have to. We are very much delighted to conduct such type of programs, and in the future also we are ready to do lot more programs for beneficial of the students. And thank you all the parents for encouraging our school, our teacher, our teams for conducting such type of programs. Thank you all very much.
To all the dignitaries, teachers, parents and my dear children. Me, Dr. Mallikarjun Rao, General like Children Specialist, Director, Umanarayan Children Hospital, Narsipatnam. And I first congratulate all the graduate students and my best wishes to the parents. So మీరు పేరెంట్స్గా మీ పిల్లలకి సక్సెస్ఫుల్ అవుతే చాలనుకుంటున్నారా, లేకపోతే నైతిక విలువలతో ఉన్న సక్సెస్ ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
నైతిక విలువలతో ఉన్న సక్సెస్ ఉంటేనే బాగుంటుందని మనం అందరం అనుకుంటాం, అవునా కదా? సో మామూలుగా దీన్ని ఫస్ట్ ఇలాగ పిల్లలు నైతిక విలువలతో పెరగాలంటే కనుక psychology of the patient, the children అనేది మనకి ముందు తెలియాలి. దీనికి సంబంధించి మీకు ఒక 3 పాయింట్స్ చెప్తానండి. సో ఫస్ట్ మదర్స్, మీరందరూ పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ మీ పిల్లలు ఏడుస్తూ లెగడం, బ్రేక్ఫాస్ట్ చేయకపోవడం, స్నానాలు చేయడానికి ఆడడం, ఇలాంటివి జనరల్గా కంప్లైంట్స్ 95% ఆఫ్ the individuals మనకు కనబడుతుంటుంది, అవునా కదా? మరి ఇలాంటి విషయాల్లో మనం ఏం చేస్తే కనుక వాళ్ళు ఇంకా ఎనర్జెటిక్గా లేచి ఇంకా హ్యాపీగా వాళ్ళ డేని గడపాలంటే ఎలా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? మీకు ఏమైనా ఐడియా ఉందా? జస్ట్ ఒక చిన్న స్మాల్ క్లూస్ చెప్తానండి, ఇవి మీరు తప్పకుండా పాటించి చేస్తే కనుక పిల్లలు ఇంకా ఇంకా ఎనర్జెటిక్గా వాళ్ళ డేని స్టార్ట్ చేయడమే కాదు, ఇంకా లైవ్లీగా ఉంటారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మదర్ కానీ ఫాదర్ కానీ they should get up early in the morning. పిల్లల కన్నా ఒక అరగంట ముందునే లెగండి. లెగిసి ముందు మీరు రెడీ అయిపోండి, అంటే లైక్ క్యారేజ్తో గట్రా అన్నీ రెడీ అయిపోయి వాళ్ళ పక్కకి వెళ్ళి పడుకొని ఒక ముద్దు పెట్టి చక్కగా దగ్గరికి తీసుకొని అలా స్లోగా వాళ్ళని ముందు లేపాలి. దాని తర్వాత ఏంటంటే I to eye contact అనేది చాలా ఇంపార్టెంట్. కళ్ళతో కళ్ళు పెట్టి చూసి వాళ్ళతో మాట్లాడాలి. అండ్ లాంగ్ డిస్టెన్స్ అంటే ఎక్కడో దూరం నుంచి, ఇప్పుడు అక్కడ దూరంగా ఎవరో ఉన్నారు, ఇక్కడ ఒకరు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడతాను, అక్కడ అరుస్తాను, అంతేకాదు దూరంగా ఉంటేనే అరుస్తాం, దగ్గరికి ఉంటే ఏం చేస్తాం మనం, జస్ట్ మామూలుగా మాట్లాడతాం, వినపడదని చెప్పి గట్టిగా అరుస్తాం. మనం ఏం చేస్తుంటాం, కిచెన్లో ఉంటాం, లేకపోతే ఇంకెక్కడో ఉంటాం, అమ్మా లెగండి అమ్మా లెగండి లెగండి అంటుంటాం. అలా కాకుండా go near them less than 2 feet అంటే పక్కకి వెళ్ళి చక్కగా వాళ్ళ మీద చెయ్యి వేసి వాళ్ళకి కన్విన్స్ చేసి వాళ్ళని స్నానంకైనా ఫుడ్కైనా. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే చిన్న చిన్న అబ్జర్వేషన్స్. అంటే యాజ్ ఏ పేరెంట్స్లోనే మదర్ ఫాదర్ ఉన్నారనుకోండి, ఫాదర్ రోల్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే జాబ్కి వెళ్ళాలి ఆటోమేటిక్. ఇప్పుడు అమ్మాయిలు కూడా వెళ్తున్నారు ఉద్యోగాలకి, అది వేరే విషయం. బట్ ఏదైనా సరే మదర్ is very important. వాళ్ళు ఏంటంటే పిల్లల్లోని చిన్న చిన్న అబ్జర్వేషన్స్, ఏ చిన్న విషయాలనైనా సరే మనం కీన్గా అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఎలా ఉంటే పిల్లలకి నచ్చుతుంది అనేది మటుకు డెఫినెట్గా అబ్జర్వ్ చేసి మనం వాటికి తగ్గట్టుగా మనం చేంజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, ఇవన్నీ మేము చేసాం రా బాబు, పిల్లలైతే మారలేదు అని అనుకుంటుంటారు. కానీ మనం మనసాక్షిగా ఒకటి అనుకోవాలి, ఏంటంటే అంట మనం ఎన్ని రోజులు చేసాం ఇలాగా, ఏదో ఒక రోజు ఎప్పుడో మనకి ఖాళీ ఉన్నప్పుడు చేయడం కాదు. అలా కాకుండా డైలీ బిహేవియరల్ చేంజ్ అనేది మన పిల్లల్లో తీసుకురావాలంటే కనుక కంపల్సరీగా ఇది ఒక ప్రాసెస్గా లాంగ్ టర్మ్ మోడిఫికేషన్ కింద ఇది మనం చేస్తేనే బాగుంటుంది.
నా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే, మా రిలేటివ్స్ ఎవరైనా సరే మా పిల్లల్ని చూస్తే కనుక అమ్మ పిల్లలంటే ఇలా ఉండాలి అని అనుకోవాలని మనం అనుకుంటామా లేదా? ఎవరైనా మన పిల్లలు సరిగ్గా బిహేవ్ చేయలేదు అనుకోండి, మనం బాధపడతామా లేదా? సో బేసికల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలు ఆ విధంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? 5 గ్రేట్ రూల్స్ ఉన్నాయండి. గ్రేట్ అంటే జీ అంటే గివింగ్. మనం పిల్లలకి ఎప్పుడైనా సరే మనం ఏం నేర్పించాలంటే పక్కన వాడికి ఏదైనా ఇవ్వడం, అది ఫుడ్ అవ్వనివ్వండి, అది.
ఈరోజు మనం నర్సీపట్నం నలంద లిటిల్ స్కూల్లో యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే మనం చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ 2 are 3 మినిట్స్లో ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది ఎవ్రీ ఇయర్ కూడా మనం ఏంటంటే పిల్లలకి ఎవరైతే యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ ప్రమోట్ అవుతున్నారో వాళ్ళకి ఒక డాక్యుమెంట్ లాగా, ఒక ఐఐటి లెవెల్లో స్టూడెంట్స్ ఏ విధంగా ప్రమోషన్ అవుతున్నారో ఆ విధంగా మనం ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రోగ్రామ్కి మనకి మొత్తం టోటల్గా 300 మెంబర్స్, నర్సరీ టు యూకేజీ వరకు 300 మెంబర్స్ ఉంటారు. అందులో మా టోటల్ అందరు పేరెంట్స్ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రోగ్రామ్కి విశిష్టత ఏంటి చెప్పాలంటే చిన్న పిల్లలు మన స్టేట్స్ అవ్వచ్చు, కంట్రీ అవ్వచ్చు, జీకే అవ్వచ్చు, everything from nursery to UKG kids A question అడిగినా సరే చాలా ఓపెన్గా వాళ్ళు ఏంటంటే ఎటువంటి ఫియర్ లేకుండా చాలా చక్కగా కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. అంత టాలెంట్ అనేది మన పిల్లల్లో మనం తీసుకురావడం జరిగింది. అలాగే విద్యార్థులకు చదువుతో పాటు పిల్లలకు కావాల్సినటువంటి విశాలమైనటువంటి ఆట స్థలము, తరగతి గదులు, ప్రతి క్లాస్ రూమ్స్లో కూడా డిజిటల్ క్లాస్ రూము, అలాగే సీసీటీవీ ద్వారా పర్యవేక్షణ చేయించడము, పిల్లలకు నాలెడ్జ్ ఏదైతే మనం ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళకి అంటే ఇప్పటి నుంచే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అన్న విషయాన్ని తెలియపరచడం కోసమే ఈ డిజిటల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలాగే అనకాపల్లి జిల్లాలోనే ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని ఫెసిలిటీస్ కూడా మనం ప్రొవైడ్ జరిగింది. అలాగే పిల్లలకి మెయిన్ మనం ప్రొవైడ్ ఏంటంటే వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు మనం ప్రొవైడ్ చేస్తుంది ఏంటంటే డిజిటల్ క్లాస్ రూమ్స్, అలాగే పిల్లలకు కావాల్సినటువంటి ఆల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. పిల్లలకి అసలైనది ఏంటంటే వాతావరణం కావాలి, అటువంటి ఆహ్లాదకరమైన వాతావరణము, విశాలమైన తరగతి గదులు, అలాగే పిల్లలకి ఆట స్థలము, ఇంటర్నేషనల్ టర్ఫ్ ఏరియాతో సంబంధించినటువంటి గ్రౌండ్ కూడా మనం తయారు చేయించడం జరిగింది. అంటే పిల్లలకి ఫ్యూచర్లో ఏమి అవసరం అవుతున్నాయో అన్నీ కూడా ముందుగానే మనం అన్నీ కూడా గ్రహించి పిల్లల భవిష్యత్తుకి మా వంతు కృషి చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అలాగే మా యొక్క సిబ్బందికి, మేనేజ్మెంట్కి అందరూ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
నా పేరు రుత్తల నానాజీ అండి. మాది గబ్బాడ గ్రామం. మాకు ఇద్దరు పాపలండి. ఒకరు యూకేజీ, ఒకరు ఎల్కేజీ చదువుతున్నారు. అయితే ఫస్ట్ పెద్ద పాపని ఎల్కేజీ వేరే ప్రైవేట్ స్కూల్ చదివించాను. అక్కడ స్టడీ నాకు అంత నచ్చక నలంద స్కూల్కి తీసుకొని జాయిన్ చేయడం జరిగింది. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే, ఆ స్కూల్ పేరు నేను చెప్పను, కానీ ఆ స్కూల్కి ఈ స్కూల్కి నేను గమనించింది ఏంటంటే, వాళ్ళు పర్టికులర్గా సిలబస్ని ఇంతే అని చెప్పి అక్కడితో పిల్లల్ని ఆపేసేవారు. ఈ స్కూల్కి వచ్చేటప్పటికి పిల్లలు ఎంతవరకు వాళ్ళు తీసుకోగలుగుతున్నారో అంతవరకు కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు అనమాట. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్ విషయంలో కానీ, పిల్లల్ని ట్రాన్స్పోర్టేషన్లో కానీ, అన్ని విషయాల్లో కూడా ప్రతిదీ కూడా వీళ్ళు కవర్ చేస్తున్నారు. నేనైతే మాత్రం ఇద్దరు పిల్లల విషయంలో కూడా సాటిస్ఫైయింగ్గా ఉన్నాను. సిలబస్లు కూడా బాగున్నాయి. ప్రతిదీ ఎల్కేజీ, యూకేజీ అని ఇంతవరకే సబ్జెక్ట్ని కవర్ చేయాలని కాకుండా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలియజేస్తున్నారు. అలాగే ఫోన్ ఫాలోఅప్ ఉంటుందండి ప్రతిదీ కూడా. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి, వీక్లీ వీక్లీ ఫోన్లు చేస్తుంటారు. అలాగే హెల్త్ విషయంలో కూడా వీళ్ళు ఇక్కడ కేర్ తీసుకుంటున్నారు. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే చదువుతో పాటు పిల్లలు ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ప్రతి విషయాన్ని వీళ్ళు ఎక్స్ట్రాగా నేర్పుతున్నారు అనమాట. డ్రాయింగ్ ఇంట్రెస్ట్ డ్రాయింగ్, అలాగే డ్యాన్సు, గేమ్స్, ప్రతి విషయంలో కూడా ఈ స్కూల్లో మనకి పిల్లలకి ప్రతిదీ నేర్పుతున్నారు అనమాట. అలాగే ఇప్పుడు సమ్మర్ క్యాంప్ కూడా పెడుతున్నామన్నారు. ఆ సమ్మర్ క్యాంప్కి కూడా యోగా అని, యోగా, అబాకస్, సంథింగ్ గేమ్స్ ఇవన్నీ కూడా పిల్లలకి ఈ 35 డేస్లోని చేయడానికి వీళ్ళు మాకు చెప్పారు. దానికి కూడా పిల్లల్ని పంపించాలనే ఉద్దేశంలో ఉన్నాం. స్కూల్ అయితే 100% చాలా బాగుంది. నర్సీపట్నంలోని నలంద స్కూల్లోని పేరెంట్కి ఏ రకమైనటువంటి సాటిస్ఫాక్షన్ కావాలో అన్ని రకాల సాటిస్ఫాక్షన్ కూడా ఈ స్కూల్ అందించగలుగుతుంది. Thank you.
నా పేరు సతీష్ కుమార్. మా పాప గీతికా రసు ఇక్కడ ఎల్కేజీలో స్కూల్లో జాయిన్ చేసాం అనమాట. ఫస్ట్లో స్కూల్కి వెళ్ళడానికి తను భయపడుతుంది, బాధపడుతుంది అని చెప్పేసి అనుకున్నాం. బట్ వెనెవర్ మేము ఇందులో అడ్మిట్ చేసామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఏ రోజు కూడా మాట పడలేదు. తర్వాత నేను జాబ్ పర్పస్లో ఒక్కోసారి తను తీసుకెళ్ళడానికి లేట్ అయినా కూడా ఈ స్కూల్లో like they are like mothers అనమాట. వాళ్ళు ఇంట్లో ఎలా చూసుకుంటారో అలా చూసుకొని లేట్ అయినా ఒక అరగంట అయినా వాళ్ళు కేర్గా తీసుకోవడం వల్ల మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఓకే, మా పిల్లల్ని మంచి స్కూల్లోనే జాయిన్ చేయించాలని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. We are very thankful to the management and we are very thankful to the staff of the school.
Good evening అండి. నా పేరు సూర్యప్రకాష్. నేను ఫైర్ డిపార్ట్మెంట్ అండి. నా పేరు సూర్యప్రకాష్. నేను ఫైర్ డిపార్ట్మెంట్లో లీడింగ్ ఫైర్మెన్గా వర్క్ చేస్తున్నాను. అయితే నలంద స్కూలు అనేది చాలా బ్రాండ్గా మారింది నర్సీపట్నం మొత్తానికి. ఒకప్పుడు ఎడ్యుకేషన్కి ఇప్పుడు ఎడ్యుకేషన్కి చాలా డిఫరెంట్ ఉంది. మేము చదువుకున్న రోజులతో పోలిస్తే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ చాలా డిఫరెంట్. ఆ డిఫరెంట్కి అనుగుణంగా ఈ స్కూలు పిల్లల్ని బాగా తీర్చిదిద్ది పిల్లల పట్ల అవేర్నెస్ కల్పించడం కానీ, పిల్లలకి యాక్టివిటీస్ అంటే ఏ విధంగా నడుచుకుంటే బాగుంటుంది, తర్వాత పెద్దల పట్ల కానీ ఎడ్యుకేషన్ పట్ల కానీ తదితర విషయాలు ప్రతి దాంట్లోనూ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు. పిల్లలు ఒకప్పుడు కంటే ఇప్పుడు బాగా షైన్ అయ్యారు. మిగతా స్కూల్స్తో విశాఖపట్నం స్కూల్స్లో జాయిన్ చేయాలి, అక్కడ ఎడ్యుకేషన్ టాప్గా ఉంటుంది అని చెప్పి అనుకునేవాళ్ళమే. కానీ దానికంటే ఎక్కువగా బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వడమే కాకుండా పిల్లలకి మోరల్ సపోర్ట్ కానీ, టీచర్ సపోర్ట్స్ కానీ, కరస్పాండెంట్ సపోర్ట్ కానీ మొత్తం ఈవెన్ అన్నీ కూడా చాలా బాగా తీర్చిదిద్దుతున్నారు. విశాఖపట్నం స్కూల్స్తో పోలిస్తే మన ఊర్లో స్కూల్స్ కూడా ఎందులోనూ కూడా తక్కువ కాదు అని నిరూపించే విధంగా తీర్చిదిద్దుతున్నారు. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుతున్నారు, మంచి మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. వాళ్ళ స్టడీ బుక్స్ అవి చూస్తూ ఉంటే నాకే చాలా వరకు చాలా సూపర్గా ఉందనిపిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా చూస్తే మాత్రం ఇంకా కొట్టించినట్టు ఎవరు కూడా పేరు పెట్టే విధంగా ఎవరు లేరు, అంత బాగా చెప్తున్నారు. ఎక్సలెంట్ స్కూల్ అయితే. Thank you, thank you so much.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.